వికోటలో అంగరంగ వైభవంగా వడ్డెర ఓబన్న జయంతి వేడుకలు. అయితే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వికోట మండలంలో స్థానిక వికోట మండల వడ్డెర కులస్తుల ఆధ్వర్యంలో గురువారం రోజున వడ్డెర కులస్తుల ఆరాధ్య దైవం, స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు వడ్డె ఓబన్న 217వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఇక అందులో భాగంగా వికోట అంబేద్కర్ సర్కిల్ మరియు వైఎస్ఆర్ సర్కిల్ నందు వికోట మండల వడ్డెర కులస్తులు చేతుల మీదుగా వడ్డె ఓబన్న చిత్రపటానికి పూలమాల సమర్పించి పూజా కార్యక్రమం చేపట్టి కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షులు బండి చలపతి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 18వ శతాబ్దంలో స్వాతంత్ర సంగ్రామంలో ఆయన చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ వడ్డె ఓబన్నను ఆదర్శంగా తీసుకుని వారి మార్గంలో నడుచుకుంటూ వడ్డెరల ఐక్యత కోసం కృషి చేయాలని కోరారు. అలాగే వడ్డె ఓబన్న చరిత్రను అందరూ ఆదర్శంగా తీసుకొని నేటి తరం వడ్డెర కులస్తులు ఒకతాటిపై వచ్చి వడ్డెర హక్కులకు రిజర్వేషన్ కల్పించాలన్నారు. అదేవిధంగా ఇంత చరిత్ర ఉన్న వడ్డెరలకు తగిన రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం చిత్తూరు జిల్లా అధ్యక్షులు బండి చలపతి, ఎండిహెచ్ పవన్ కళ్యాణ్, వికోట మండల వడ్డెర కులస్తులు అందరూ భారీ ఎత్తున పాల్గొన్నారు.
జై వడ్డే ఓబన్న, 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 జై వడ్డెర, జై వడ్డెర.
ముందరికి వెళ్ళిపోదాం.
జై వడ్డే ఓబన్న, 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 జై వడ్డెర, జై వడ్డెర.
ముందరికి వెళ్ళిపోదాం.